వాడిని వెలివేయమందే నేను.
తెలుసు, ఒక మనిషిని చంపొచ్చు కానీ ఆకలితో మాత్రం చంపకూడదు.
నలభై ఊరందరికీ లేని అభిమానం నీకెందుకే?
అతనంటే నాకు ఇష్టం.
ఏం కుషం?
ఏమండి ఆగండి, ఎందుకింత ఆవేశం?
నువ్వు తప్పుకో, దీన్ని నరికి అవతల పారేస్తాను.
మీరేమైనా చేసుకోండి, నా మనసులో మాట చెప్పాను.
చెబుతావే, ఎందుకు చెప్పవు? అసలు వాడెవడేమిటో నీకు తెలుసా?
తెలీదు.
మీ అక్క చావుకి కారణం ఎవరో కాదు, వాడే.
నేను మీ అక్కను చెప్పానా? ఎవడా మాట చెప్పింది?
మా నాన్న రాఘవయ్య.
ఎవరు మీ నాన్న? నువ్వు రాఘవయ్య కూతురువా? ఈ సంగతి ముందే తెలుసుంటే దగ్గర కూడా రానిచ్చేవాడిని కాదు, నీ ముఖం కూడా చూసేవాడిని కాదు. వెళ్ళి నుంచి.
ఏ, మా నాన్న నీకన్నా దుర్మార్గుడా?
అవును, డబ్బుందన్న మదంతో, అంతస్తులున్న అహంతో మీ అక్క మనసుని, మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయాడు మీ నాన్న. గుండెల్లో దాచుకోవాల్సిన కూతుర్ని నడిరోడ్డు మీదకి విసిరేశాడు.
నేను నమ్మను. నేరం మా నాన్న మీద తోసి తప్పించుకోవాలని చూస్తున్నావా? నీ మనసులో ఏ కుట్ర లేకపోతే మళ్ళీ ఈ ఊరెందుకు వచ్చావు? ఎవరి మీద పగ తీర్చుకోవాలని వచ్చావు? నా మీద, మా నాన్న మీద, లేకపోతే మా కుటుంబం మీద?
నేను మానవత్వం ఉన్న మనిషిని. పుట్టినప్పటి నుంచి చివకు కూడా కీడు చేయాలనుకోలేదు. పచ్చని పొలాల మధ్య, పల్లెటూరి అమాయకత్వంతో, కల్లా కపటాలకి చోట్లేని మనుషుల మధ్య అల్లరి చేస్తూ ఆనందంగా తిరిగే జీవితం నాది.
మనం అంతా వచ్చి గంట అయింది, ఇంకా పెద్ద ఆయన రాలేదే.
అనుభవించండి. పేనుకు పెత్తనం ఇస్తే తలంతా తెగ్గొరిగిందని వంశ పారంపర్యం అంటూ ఆయనకి గ్రామం పెద్దరికం అంటగట్టారుగా.
ఒరేయ్, కాసేపట్లో అయ్యగారు ఇక్కడికే వస్తారు. ఈ విషయం ఏమిటో స్వయంగా ఆయన గారికి నువ్వే చెప్పు.
అయ్యో, ఇంత చిన్న విషయం ఆయన దగ్గరికి ఎందుకండి?
ఆయన గారు ఏదో ముఖ్యమైన పని మీద వెళ్ళుంటారు. ఆయన లేరు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే.
ఆయనకంత ముఖ్యమైన పని ఏంటబ్బా? ఏదో ప్రాణాల మీదకి వచ్చిన పని అయి ఉంటది, లేకపోతే ఆయన ఇంత ఆలస్యం చేయరు.
కింగ్, కళల కింగ్, కళావర్ కింగ్, కలెక్షన్ కింగ్. ఈ కింగ్ తో మీ పని డంగ్ చా. ఏమండి ఏమండి ఏమండి?
అన్నా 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 అన్నా, నీకోసం పంచాయతీలో ఎదురు చూస్తున్నారన్నా.
కార్డు షో కౌంట్ లో కానిస్టేబుల్ లాగా ఇప్పుడే వచ్చావా?
ఊరి జనమంతా కలిసి నిన్ను ఊరి పెద్దం చేశారు చూసావా? గంట సేపు ప్రశాంతంగా కూర్చొని పేకాడడానికి కుదరట్లేదు. అందుకే నేను ఇట్లాంటి పదవులు ఒప్పుకోను.
ఒప్పుకుంటే మాత్రం నీకెవరిస్తారు మామ? పరాయివాడి పడగదిలోకి తొంగి చూసే కంత్రి వేధవ. ఇలా తొంగి చూడ్డాలు వంగి చూడ్డాలు నా దగ్గర కుదరవు. అడా
టైం అయింది, రా అన్నా. అన్నా
ఈ కార్డు ఎవరు వేశారు?
నేనే.
రా అన్నా.
ఆ కార్డు తీసుకుంటే షో అయిపోయింది. నీ మూలంగా పేకలో కార్డు తీశాను. ఏంటో నీ గోల? నీ వల్ల కౌంట్ ఇచ్చాను, కౌంట్. పద, పద.
అయ్యగారు వచ్చేసారు.
ఇన్నాళ్లకు నా హ్యాండ్ రైజింగ్ లో ఉంటే ఇవాళ దొంగతనం చేస్తావా నిన్ను? ఏమిటా నువ్వంతా? ఏంట్రా మీరు? రేయ్, రేయ్,
నాకేం తెలియదు
రేయ్, ఇన్నాళ్లకు నా హ్యాండ్ రైజింగ్ లో ఉందిరా. నా రైజింగ్ అంతా పాడు చేసావు కదరా, రాంగ్ కార్డు విధవా రాస్కెల్స్. ఇప్పుడు చెప్పండి రా, ఏం జరిగింది? ఏం జరిగింది?
అయ్యా, నేను తోటలోంచట కాలు మర్చుకోవడానికి వెళ్ళానయ్యా. 20 అంటే 20 నిమిషాలు అంతే, 50 కొబ్బరికాయలు దొంగిలించాడయ్యా.
ఏరా దొంగతనం చేసావా?
నేను దొంగిలించలేదయ్యా.
దొంగలించలేదు, దొంగ చూపులు చూస్తావేట్రా దొంగ వెధవ, దొంగ వెధవ, దొంగ చూపులు చూస్తావేట్రా దొంగ చూపులు.
కొట్టొద్దండి అయ్యా, కొట్టొద్దండి అయ్యా, అమ్మా అమ్మా కొట్టొద్దండి అయ్యా, అయ్యా అయ్యా చెప్తారండి అయ్యా, చెప్తారండి అయ్యా.
చెప్పరా చెప్పరా చెప్పరా, ఎందుకు దొంగతనం చేశావు? ఎందుకు చేశావు?
వారం రోజులుగా పరిపాట ఏమీ లేదండి అయ్యా. 4 రోజులుగా పస్తులున్నారండి అయ్యా. ఆకలికి తట్టుకోలేక ఒక్కాయి కొట్టుకు తాగారండి అయ్యా.
ఓహో, వారం రోజులుగా పని పాట ఏమీ లేదు, రైటు. 4 రోజులుగా పస్తులున్నావు, రైటు. ఆకలికి తట్టుకోలేక కాయలు కొట్టుకు తాగావు, అది రైటు. మరి 50 కాయలు ఎందుకు దింపావమ్మా? అది రైటు కాదే.
ఎలాగూ ఎక్కారు కదా అని దింపారండి అయ్యా.
ఆహా, ఏం దేశ సేవరా.
చూశారయ్యా, వీడిని వదిలిపెట్టకూడదయ్యా.
వీణ్ణెందుకు వదులుతాను అనరు? రై, 20 నిమిషాల్లో 50 కొబ్బరి బొండాలు దింపావు. అదే 20 నిమిషాల్లో 50 కొబ్బరి బొండాలు కొట్టి ఇక్కడున్న వాళ్ళందరికీ ఇచ్చేసేయాలి. ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను.
అలాగేనండి అయ్యా.
ఎంతసేపు ఎండలో నుంచున్నందుకు మంచి కొబ్బరి బొండం దొరికింది.
అవునవును.
నాకొద్దులేరా పెద్ద ఆయనకి.
తమ్ముడు, నీకు రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలి.
చేతులెత్తి నమస్కారం పెట్టొద్దులే, కాయలు నీళ్ళు కిందలకి పోతాయి.
తమ్ముడు, ఇంకో రెండు బొండాలు ఇప్పించావంటే ఒంట్లో ఉన్న వేడెంత తగ్గిపోద్ది.
రే, ఇంకో రెండు బొండాలంటి.
రై, ఇప్పుడు ఈ కొబ్బరి బొండాలు తాగుతున్న వాళ్ళందరి దగ్గర కాయకి 5 రూపాయలు చొప్పున వసూలు చేయి.
డబ్బులు గిట్ట.
మరి ఓసీలో వచ్చాయి కదా అని 3 కాయలు లాగిస్తే డబ్బుల్ది వేడంతా దిగిపోద్ది.
ఆ 250 రూపాయలు ఓనర్కి ఇచ్చి.
అయ్యా, వాడిని అలా వదలకూడదు, తగిన శిక్ష వేయాలి.
అలాగే రే, రేపటి నుంచి ఆయన గారి తోటలకు పనిలోకి వెళ్ళు.
అలాగేనయ్యా.
అయ్యో, ఆ దొంగల పనిలో పెట్టుకోవాలా?
పని లేనందువల్లే కదా దొంగతనం చేశాడు.
అది కాదయ్యా.
ఇంకేం చెప్పకు. ఈ రాంబాబు రాంగు కార్డు కొట్టడు, రాంగు ముక్క చెప్పడు, రాంగు తీర్పు ఇవ్వడు.
ఒరేయ్, నీ చేత చీట్ల పేక మానిపించమని ఆ దేవుడికి మనసారా దండం పెట్టుకోరా.
అలాగే బొమ్మ.
ఏమందండం పెట్టుకున్నావురా?
ఈరోజు పేకాట్లో అందరి డబ్బులు నాకే రావాలని మొక్కున్నాను బామ్మ.
ఓరి పాపిస్తాడా, అట్టయితే నీకు పేకాడిపించ పోదాయారా?
పుట్టుకతో వచ్చిందే బామ్మ, పుడకల్లో పెడితే గానీ పోదు.
ఎవరు నన్నా?
నేను అంత మాట ఎందుకంటానే అన్నాడు బామ్మ. రాత్రి తాతయ్య నా కల్లోకి వచ్చాడే.
కల్లోకి వచ్చి ఏమన్నాడు రా?
ఒరే రాముడు, మీ బామ్మ దగ్గర 500 రూపాయలు తీసుకుని ఓ పట్టు పంచుకుని ఎవరికైనా దానం ఇవ్వరా అని చెప్పాడే.
రాత్రి ఎన్ని గంటలకు నీ కల్లోకి వచ్చాడురా?
9, 9:30 గంటల మధ్య వచ్చాడే.
అట్టగా నాకు రాత్రి 10 గంటల కల్లోకి వచ్చి ఏం చెప్పాడో తెలుసా?
ఏం చెప్పాడే?
వాణ్ణి 500 తీసుకోమని చెప్పాను, నీ దగ్గర అంత డబ్బు లేదు కదా, ఒక 100 ఇచ్చి నేను సరిపెట్టుకోమని చెప్పాను అని చెప్పమన్నాడు.
ఓహో, అరగంటలోనే అభిప్రాయాన్ని మార్చేసుకున్నాడు అనమాట. సరే, ఏదో ఒకటి ఇవ్వవే, తొందరగా ఈ 100 రూపాయలు.